శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం చోకామేళుడి చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం పండరీపురంలో చోకామేళుడు అనే పంచమ కులానికి చెందిన ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆ కాలంలో పంచములకి ఆలయ ప్రవేశం ఉండేది కాదు. అయినా అతడు బాధపడకుండా ప్రతిరోజు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ స్వామిని స్తుతిస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న అతన్ని చూసిన కొందరు బ్రాహ్మలు, ఓరి చోకామేళ, నీవెందుకు పాండురంగని దర్శించాలనుకుంటున్నావు? అతడికి కృప ఉంటే నిన్నతడు రప్పించుకుని దర్శనం ఇవ్వడా? అయినా వంటశాలలో శునకం ప్రవేశించకూడదు, అలాగే నువ్వు కూడా ఆలయంలో ప్రవేశించకూడదు అనగా చోకామేళుడు, అయ్యలారా, సూర్యుడి కాంతి వల్ల కమలాలు వికసించినట్లే నా హృదయ పద్మంలో స్వామి ఉండి నన్ను రక్షిస్తున్నాడు అని ఇంటికి పోయి, పుండరీక వరద, నీ దివ్యమంగళ విగ్రహ దర్శనం కలుగు చేయి అని ప్రార్థించాడు. ఆ రాత్రి ఆలయం మూసి తాళాలు వేసి అర్చకులు వెళ్లిపోయిన తరువాత స్వామి చోకామేళిని ఇంటికి వెళ్ళి ఎదుట నిలవగా చోకామేళుడు సాష్టాంగ వందనం చేసి, స్వామి, నాకు ఆలయంలోని నీ దివ్యమంగళ విగ్రహం చూడాలని ఉంది అనగా అతను చెయ్యి పట్టుకుని ఆలయానికి తీసుకుపోయి తన చెంత కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నాడు. తరువాత కొంతసేపటికి ఆలయం బయట అర్చకులు వెడుతూ ఉన్నవాళ్ళు లోపల నుంచి మాటలు వినపడి, ఇది చోకామేళుడి స్వరంలా ఉంది అని, అయినా ఆయన పంచముడు కదా, ఆలయ ప్రవేశానికి అనర్హుడు అని అనుకుంటూ తలుపులు తెరవగా లోపల కేవలం చోకామేళుడు కనబడ్డాడు. వాళ్ళు, ఓరి మూర్ఖ, నీవు ఎలా ఆలయంలో ప్రవేశించావు అని గద్దించగా స్వామివారే తనను తీసుకుని వచ్చారన్న విషయం చెప్పినా కూడా అతని మాటలు విశ్వసింపక, నీవు ఇకపై చంద్రభాగా నది ఆవల ఒడ్డున ఉండవలసింది, ఆలయానికి రాకూడదు అని కట్టడి చేశారు. దానితో భార్యతో చోకామేళుడు నది ఆవల గుడిసె కట్టుకుని ఉండసాగాడు. నిరంతరం భగవద్ధ్యానంలో ఉన్న చోకామేళుడు ఒకరోజు భోజనానికి గుడిసె బయట ఒక వేప చెట్టు కింద కూర్చుని భుజించాలని ఉద్యుక్తుడు కాగా పుండరీక వరదుడు వచ్చి అతని పక్కన కూర్చుని, నేను కూడా నీతో భుజించాలి అని అనుకుంటున్నాను అనగా ఆనందంగా భుజింపడానికి ఉద్యుక్తుడై చెట్టుపై ఉన్న కాకులతో, ఓ కాకులారా, మీరు దయించి కొంతసేపు దూరంగా తొలగి పొండి అని చెప్తుండగా అతని భార్య అప్పుడే పెరుగు గిన్నె తీసుకుని వచ్చి వడ్డించ ఉద్యుక్తురాలు కాగా చోకామేళుడి చెయ్యి తగిలి పెరుగు గిన్నె స్వామివారి పీతాంబరంపై పడగా అతడు భార్యతో, సఖి, ఏం పనిచేశావు? పాండురంగడు బ్రాహ్మణులు మన్నని అస్పృశ్యులని ఎంచినా దయతో భుజిస్తుంటే పీతాంబరంపై దదిపోశావు కదా అని అంటూ ఉండగా అప్పుడే ఆ దారి వెంట పెడుతున్న అర్చకుడు కేవలం చోకామేళుణ్ణి మాత్రమే చూసి స్వామి కనపడకపోవడం వలన, నీకు ఇంత దూరంగా ఉంచినా ఇంకా ఏమిట్రా ఈ వాగుడు, నీతో స్వామి భుజించడమా అని చెంప మీద బలంగా కొట్టి తిరిగి స్నానం చేసి ఆలయానికి వెళ్ళి తలుపులు తీయగా స్వామివారి చెంప ఎర్రగా కందిపోయి వాచిపోయి ఉండడం చూసి అందరి అర్చకుల్ని కూడా వెంటబెట్టుకుని చోకామేళుడి పాదాలపై పడి, భగవంతుడు కేవలం నిర్మల భక్తికే వసుడు అని నిరూపించావని కొనియాడగా చోకామేళుడు తిరిగి ఆలయంలో ప్రవేశించి స్వామివారి చెంపని నిమరగా ఆ వాపు పోయి యథాప్రకారమయ్యారు స్వామివారు. అంతా అర్చకులు, అయ్యా, ఇకపై యథేచ్ఛగా మీరు స్వామి దర్శనం చేయమని ప్రార్థించారు. అది విన్న చోకామేళుడు భగవత్కృపకి అంజలి ఘటించాడు. ఇంతటితో చోకామేళుడి చరిత్ర సంపూర్ణం. ఈ కథ కూడా అందరికీ వినిపించడం మర్చిపోకండి. ఉంటానండి. మళ్ళీ ఇంకొక భక్తుని కథతో కలుద్దాం. మీ సూర్యకుమారి కందాళ అండి. నమస్తే.